శుభ సాయంత్రం, అందరికీ నమస్కారం. సూర్యతాపం తగ్గింది. ఇప్పుడే చన్నీటి స్నానం చేసి నాకు ఓపికన్నంత, నా శక్తికి సరిపోయేంతసేపు శివపూజ చేశాను. చాగంటి కోటేశ్వరరావు గారు తన ప్రవచనాలలో ఒక మాట చెప్తుంటారు. వయసు మళ్ళిన వారు, ఆరోగ్యం బాగా లేనివారు మంచం మీద పడుకొని కూడా శివనామస్మరణ, దైవనామస్మరణ చేయొచ్చును, ఏమీ తప్పు లేదు అన్నారు. నిజమే కదా. చేత కానప్పుడు పైకి తల ఎత్తి దేవుని ఫోటో చూడేదానికి కూడా నాకు వీలు లేదు. ఆ మెడలో వెనుక వైపు ఆ వెన్నుపూసలో దెబ్బతిన్నాయి, నడుములో దెబ్బతిన్నాయి. నడుములో ప్రకంపనలు వస్తాయి. అవి ప్రకంపనలు వచ్చినప్పుడు మోకాళ్ళు వణుకుతాయి. అది ఎప్పుడు 2-3 అడుగులు కంటే ఎక్కువ వేసినప్పుడు. కాబట్టి ఈ వయసుకు తగ్గ రీతిలో ఆ దైవనామస్మరణ పడుకొని చేసిన ఈ దైవం గురించి రెండు మాటలు వీడియో చేసేటప్పుడు కూడా దిండ్లు వెనక పెట్టుకొని, ఎత్తుగా పెట్టుకొని నాకు తెలిసినటువంటి విషయాలను మీకు చెబుతూ ఉంటాను. ఎందుకంటే ఈ సనాతన హిందూ సాంప్రదాయం అనేది పెద్దల నుండి పిల్లలకు, పిల్లల నుండి వారి పిల్లలకు అలా వారసత్వ సంపద ఇది. మనకు మన యొక్క వైదిక ధర్మం, సనాతన ధర్మం మనకిచ్చినటువంటి వారసత్వ సంపద ఏమంటే, ఆ భగవంతుని కలియుగములో మనసారా నామస్మరణ చేస్తే చాలు. అదేం పద్మాసనం వేసుకొని చేసే కాలంలో చేశాం, నిలబడి ఒంటి కాలిపై చేసేటప్పుడు చేశాం. ఇప్పుడు అలా చేయమంటే ఈ వయసులో ఎక్కడా? కాబట్టి నా శరీరం అనుకూలించినంత శివనామస్మరణ చేశాను. ఊదిబత్తులు, అగరబత్తులు వెలిగించి అన్ని ఫోటోలకు చూపించి కొంత అలసట కాగానే అలా కూర్చుండిపోయాను. మరి అంతకంటే నేనేం చేయలేను కదా. ఆ శివనామస్మరణ చేసి సోమవారం కదా, ఉమాసహిత వారం సోమవారం అని చెప్తుంటా. అటు సోమవారం కాబట్టి తప్పకుండా ఆ పరమేశ్వరుని మనము సాయంత్రం తప్పకుండా పూజించుకోవాలి. వీలైతే శివలింగం ఇంట్లో ఉంటే దాని మీద కొన్ని నీళ్లు అభిషేకించి ఒక మారేడు దళాన్ని పెట్టి ఒక పుష్పాన్ని సమర్పించి మనసారా నమస్కరించాలి. ఆ విభూతి ధారణ చేసుకోవడం మాత్రం మర్చిపోకూడదు సుమా. శుభం భూయాత్. ఓం శివాయ నమః.